హలో అండి. ఈరోజు వీడియోలో రీసెంట్గా అంటే ఈ 2 మంత్స్లో జరిగిన కొన్ని ఈవెంట్స్ అంటే ఫ్రెండ్షిప్ డే, కృష్ణాష్టమి, రాఖీ, అలాగే వరలక్ష్మి పూజ అన్నిట్లో చిన్న చిన్న క్లిప్స్ అయితే ఉన్నాయండి. ఎక్కువైతే తీయలేదు. అవన్నీ కూడా మీతో యాడ్ చేసుకుంటాను, చూసేయండి. ఇక్కడ ఇదైతే ఫ్రెండ్షిప్ డే రోజు అనమాట. కిడ్స్ వాళ్ళ పిల్లల ఫ్రెండ్స్ కోసం మా మాన్య తయారు చేసిన గిఫ్ట్ చూడండి. ఇలా కార్డ్బోర్డ్కి ఇలా పేపర్ అయితే స్టిక్ చేసింది. దాన్ని మనం ఇలా కాలిస్తే అనమాట లోనున్న గిఫ్ట్స్ అయితే కనిపిస్తాయి అనమాట. ఇది ఎక్కడో చూసిందంట, చేసింది. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా హ్యాపీగా తీసుకున్నారు. ఫ్రెండ్షిప్ డే అనమాట ఇది. ఫ్రెండ్షిప్ డే రోజున అన్నీ కూడా చిన్న చిన్ని బిట్స్, 1 మినిట్ బిట్స్ అండి అన్నీ కూడాను. కాకపోతే అన్నీ షేర్ చేస్తున్నాను. మీకు ఫ్యామిలీ టైప్ బ్లాగ్స్ కావాలా ఏంటి కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మా అమ్మాయి క్రియేటివిటీ నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఫ్రెండ్షిప్ డేకి చాలా అయితే రాసింది. అలాగే ఒక చాక్లెట్, అలాగే ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుందనమాట. వీళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అండి. తర్వాత వాళ్ళు ఒక సాంగ్ పాడారండి. ఆ సాంగ్ పాడుకుంటున్నారు చక్కగా. ఏదో స్నేహం, ఫ్రెండ్షిప్ డే గురించి ఏదో సాంగ్ పాడుకుంటున్నారండి. ఆ రోజైతే చాలా ఎంజాయ్ చేశారనమాట పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో. ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అవి కట్టారు. ఆ నెక్స్ట్ డే అయితే ఆ రోజు వచ్చేసి వరలక్ష్మి పూజ కూడా వచ్చింది కదండి. వెంటనే వరలక్ష్మి పూజ రోజున వ్లాగు అంటే చిన్న ఎలా డెకరేట్ చేశాను ఏంటనేది చూసారా. ఈ ఏరియాలో నేను పూజ చేసుకుంటానన్నమాట. దేవుడి గది కింద మాకు పైన అలా బల్లలా ఉంటే దాని మీద మేము సెటప్ చేసుకున్నామండి మొత్తం దేవుడిని అదిని. ఇటు సైడ్ అయితే విండో వస్తుంది. విండోలో కూడా కొన్ని దేవుడి పటాలు అవి ఉంటాయి అన్నమాట. నేనేం చేశానంటే ఇటు ఈ రెండు కార్నర్స్కి క్రింద పీఠం వేసుకుంటాం. ఇక్కడ చూసారా, ఇలా విండో కింద నేను లోటస్ డిజైన్ అయితే వేసాను అనమాట. మామూలు నార్మల్గా చాక్ పీస్తోనే వేస్తాను. ఇది ఆల్రెడీ మెరూన్ కలర్ పెయింటింగ్ కాబట్టి చాలా బాగా వచ్చింది. చూడడానికి ఏదో పెయింటింగ్లా ఉందన్నమాట చాక్ పీస్తో వేసింది. తర్వాత పూజ డెకరేషన్ ఇవన్నీ కూడా నేను తీసిన క్లిప్స్ అన్నీ పోయాయండి చాలా వరకు. చూసారా, నేను నాకు వచ్చినట్టుగా నేను రెడీ చేశాను అనమాట. పైన అరిటాకులతో ఏదో చేద్దామని ట్రై చేశాను, కానీ అరిటాకులతో నాకు అవ్వలేదండి, పడిపోతున్నాయి. వాటికి స్టాండ్ అది ఉంటేనే బాగుంటుంది. ఇక నేను ఏం చేశానంటే ఇంకా జస్ట్ అలా కట్ చేసి పెట్టేశాను అనమాట. తర్వాత ఏమో రాఖీ రోజున పిల్లలు వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కట్టినప్పుడు చిన్న చిన్న వీడియోస్ అండి. ఆ ఫ్రెండ్షిప్ డే, రాఖీ ఇవన్నీ కూడా ఆగస్ట్ నెలలో వచ్చాయి కదా. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. ఆగస్ట్ నెలలో అసలు ఏదో ఒక సెలబ్రేషన్సే సెలబ్రేషన్స్. ఇక్కడ గిఫ్ట్ కోసం వెయిటింగ్ అనమాట. చేతులు చాపి గిఫ్ట్ ఇమ్మని గిఫ్ట్ ఇమ్మని అడుగుతుంది గిఫ్ట్ కోసం. ఇక్కడ వాటర్ బాటిల్ అయితే ఇచ్చాడు వాళ్ళ అన్నయ్య. ఇంకొక అన్నయ్య అయితే మనీ ఇచ్చారు. అన్నీ కూడా డిబ్బీలో వేసేసుకుందండి. ఇది చిన్నది.
బాటిల్ అయితే చాలా నచ్చింది దానికి. ఫస్ట్ ఏదైనా కొత్త వస్తువు అంటే పిల్లలకి అంతే కదా ఇంట్రెస్ట్. తర్వాత కృష్ణాష్టమికి ఎలా డెకరేట్ చేస్తున్న పిల్లల్ని చూడండి. చక్కగా చిన్నోళ్ళు ఇద్దరిని చేశానండి, పెద్ద అమ్మాయిని అయితే చేయలేదు, ఎటువంటి గెటప్ వేయలేదు. వీళ్ళిద్దరికైతే రాధాకృష్ణలా రెడీ చేశాను. మాన్యాని రాధాలా, హన్యానేమో కృష్ణుల్లా. చూడండి వాళ్ళ లుక్ ఎలా ఉందో. ఇక్కడైతే ఏదో సాంగ్కి వేస్తున్నారనమాట, మీకు షార్ట్స్లో పెడతానండి. బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే సాంగ్ ఉంటుంది కదా, అదనుకుంటాను. అది వేసి డ్యాన్స్ చేస్తుంది అనమాట. కృష్ణుడు ఎంత ముందు రెడీ చేయమని ఒకటే గొడవండి హన్య. రెడీ చేశాక ఎప్పుడు తీసేస్తానా ఎప్పుడు చేసేస్తానా అనమాట. నాకేమో అంత కష్టపడి రెడీ చేశాను కదా, కొంచెం సేపు ఉంచుకో ఫొటోస్ తీస్తానంటే అస్సలు కోఆపరేట్ చేయట్లేదు అనమాట. ఎలాగో ఒక 2 క్లిప్స్ తీసాను, ఇవి మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత మాన్యానైతే గోపికలా రెడీ చేశాను కదా, చాలా బాగా వచ్చిందండి లుక్ అనేది. ఇక్కడ స్లో మోషన్ వీడియో అనమాట ఇది. మీకు ఎలా అనిపించింది చెప్పండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడ ఇలా 4 వీడియో వ్లాగ్స్ ఒకసారి పెట్టేశాను, 4 డేస్ విని. మీకు నచ్చితే ఏమైనా సజెషన్స్ ఇవ్వాలంటే ఇవ్వండి, మీకు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి. ఈ పింక్ కలర్ అయితే నేను స్టిచ్ చేసింది, ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట, మాన్యా వేసుకున్న డ్రెస్సు. ఇక్కడ లాంగ్ ఫ్రాక్ని నేను ఇలా ఓనీలా వేస్తానండి, లెహంగా కాకుండా.